హైదరాబాద్లో అందాల పోటీలు జరుగుతున్నాయి, బాగానే ఉంది. గతంలో ఈ కార్ రేస్ జరపడం ఎంత సమ సమంజసమో ఇవాళ అందాల పోటీలు సమ జరపడం అంతే సమంజసం అని నేను అంటున్నాను. కానీ ఆనాడు ఈ కార్ రేసు విషయంలో కాంగ్రెస్ వారు కేసు పెట్టడము, దానిలో విమర్శలు చేయడము, యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పలంగా ఎవరికో ఇచ్చాను నేను చెప్పడము, ఆరోపణలు చేయడము, చివరికి ఈడీ ఏసీబీ కేసులు నమోదు చేయడం చూసాం మనం. సరిగ్గా ఎప్పుడు సందు దొరుకుతుందా అని అందాల పోటీల విషయంలో బీఆర్ఎస్ కూడా ఎదురు చూస్తుంది. సహజంగా అది సహజమే కదా ప్రతిపక్షంగా. కనుక అనుకోకుండా వాళ్ళకు అదం ఒక దొరికింది, ఒక తప్పు దొరికింది. అందుకని అందాల పోటీలు అపశృతులు అంటున్నారు. ఇప్పటిదాకా అందాల పోటీలు జరపానా లేదా, జరిపితే ఏమిటి, అదే అందాల పోటీకి వ్యతిరేకంగా బీజేపీ వాళ్ళు ధర్నాలు కూడా చేశారు, అశ్లీలం అన్నారు, రకరకాలుగా అన్నారు. అసలు అందాల పోటీల గురించి తెలియకుండా చాలా మాట్లాడారు. అందాల పోటీలో కేవలం అందాల ఆరబోత ఉండదు, అది ఓ రకంగా చెప్పాలంటే తెలివికి పరీక్ష. వివిధ దేశాల ప్రతినిధులుగా వాళ్ళు అందాల పోటీలో పాల్గొంటున్నారంటే అక్కడ నెగ్గి రావడము, ఇవన్నీ చూసాం. ఆ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే ఒక్క కేవలం అదేమంటారు పొట్టి జానెడు బట్టలు వేసుకొని కాదు, ఇవాళ నిజంగానే అందాల పోటీని వ్యతిరేకించే వాళ్ళందరూ ఇవన్నీ వ్యతిరేకించాలి అంటే అశ్లీల సినిమాలు వస్తున్నాయి. ఇవాళ తెల్లారు లేస్తే ఫ్యామిలీతో చూసే సినిమాలు ఒక్కటి రావడం లేదు. వాటి గురించి వ్యతిరేకించాలి, అందులో అంగాంగ ప్రదర్శన గురించి వ్యతిరేకించాలి. కానీ అది మాత్రం మాట్లాడరు. కానీ ఇటువంటి అందాల పోటీలు వచ్చినప్పుడు మాట్లాడతారు, సంఘాలు ధర్నాలు చేస్తాయి, సరే అది వేరే సంగతి. కనుక అందాల పోటీ భామాలు నూట ఎనిమిది దేశాలు, నూట తొమ్మిది దేశాల్లో మన ఇండియా కూడా ఉంది, కానీ నూట ఎనిమిది దేశాల నుంచి బయట నుంచి వచ్చారు, జరుగుతున్నాయి. ఇలా అపశృతి ఏంటంటే వీళ్ళందరినీ కూడా నాగార్జున సాగర్ మొదటి రోజు నాగార్జున సాగర్ తీసుకెళ్లారు, నందవనం మన మన నాగార్జున సాగర్లో వనం చూపించారు, మనకు బుద్ధవనం చూపించారు ప్రాజెక్టును. తర్వాత తెల్లారు ఒకనాడు మనకు ఇక్కడ ఇది చార్మినార్ దగ్గర లాడ్ బజారు చార్మినార్ చూపించారు, బాగానే ఉంది. మూడో రోజు వచ్చారు రామప్ప, అట్లాగే వెయ్యి స్తంభాలు కూడా రెండు బ్యాచ్లు చేసి తీసుకెళ్లారు. అంతవరకు బాగానే ఉంది, నష్టమేం లేదు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే మరి రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపించారా, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించారా తెలియదు. కానీ మొత్తం మీద అక్కడ ఈవెంట్ ప్లాన్ చేశారు. ఆ ఈవెంట్ ఈవెంట్ ప్లాన్ చేసేవాడికి మరి బుద్ధి జ్ఞానం ఉందో తెలియదు, కానీ అది ఎవరు చేసినా తప్పే. అది మాత్రం ప్రీ ప్లాన్డ్, ఎక్కడ కూడా ఏదో అప్పటికప్పుడు చేసింది కాదు. సీతక్క మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు దాన్ని. అది ఇరవై వచ్చిన యాభై మందికి అరవై మందికి అక్కడికి వాళ్ళందరికీ కూడా ఆ సుందరి మండలకు తంబాళాలు తెప్పించారు, చెంబులు తెప్పించారు. ఇది ఇత్తడి చెంబులు, ఇత్తడి తంబాలు, బంగారు పోలికలు, బంగారు లాగా ఉండేవి తెప్పించి అందరి కాళ్ళ ముందు అవి పెట్టారు. ఒక్కొక్క కాళ్ళ ముందు ఒక్కొక్క వనిత మన భారతీయ, మన ముఖ్యంగా గ్రామీణ డ్వాక్రా ఉమెన్ కావచ్చు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా సరే వాటితో నీళ్లు తెప్పించి ఆ సుందరీమణుల కాళ్ళు కడిగించారు.
ఆ తర్వాత వెనుకనే కుర్చీ వెనకేసిన తెల్ల టవాల్తో వాటిని తుడిపించారు. ఇది వీడియో సాక్షి ఉన్నది మనకు. కానీ దీని మీద వెంటనే విమర్శలు వచ్చినాయి. మనకు ఎవరైనా అతిథులు వస్తే నీళ్లు చేతికిస్తాం, చెమ్మును చేతికిస్తాం, ఆ దాంతో వాళ్ళు కడుక్కొని లోపలికి వస్తారు, టవల్ అందిస్తాం చేతికి, అంతవరకే. కానీ ఎక్కడా కూడా ఏ సాంప్రదాయంలో కూడా, మనం మంచి సాంప్రదాయమే, ఎక్కడా కూడా అతిథిని గృహ యజమాని కాళ్ళు కడగడం ఉండదు. ఉంటుంది అంటే ఎప్పుడు ఉంటుంది అంటే గురువుకు ఉంటుంది, స్నేహితుడికి ఉంటుంది, లేకపోతే ఇప్పుడు కుచేలుని కాళ్ళు కడిగాడు ఎవరు, మన శ్రీకృష్ణుడు, అతిథి మర్యాద వేరు. అట్లానే మనకు చాలామంది ఇప్పుడు ఎందుకంటే పసుపు బొట్లకు పిలుస్తారు, మహిళల కాళ్ళు మహిళలు పట్టుకొని మన పసుపు పూస్తారు, అంతవరకు ఉంటుంది. కానీ మామూలుగా కాళ్ళు కడగడం ఉండదు. అది దేవాలయాల్లో అయితే పబ్లిక్ నల్లా ఉంటుంది, లేకపోతే ఏదైనా నీటి వసతి ఉంటుంది. కొన్ని గురుద్వారాలు అయితే మనం డైరెక్ట్గా వెళ్తుంటే ముందట కాలువలాగా ఉండి దాన్ని ఆ నీళ్ళల్లో కాలు పెట్టి వెళ్తాం. అప్పుడు నీళ్ళు నీళ్ళు పారుతుంటాయి, ఎక్కడ బురద కాదు, వెంటనే మనకు కాళ్ళు ఆరిపోతాయి కూడా. ఆ రకంగా కొన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఒక్కొక్క సాంప్రదాయం ఒక్కొక్క రకం. దర్గాకు పోతే నెత్తి మీద ఒక గుడ్డ వేసుకోవాలి. అట్లానే మనకు మన గురుద్వారాకు పోతే కూడా నెత్తి మీద తప్పనిసరి బట్ట వేసుకోవాలి. మనం దేవాలయాలకు పోయినా భుజం మీద కండువా వేసుకోవాలి. ఉన్నది కదా మనకు గతంలో రుమాలు కాకుండా బయట రుమాలు అనేది కట్టుకోకుండా బయట పోనే పోనేవాళ్ళు పోయి పోయేవాళ్ళు కాదు. అంటే అట్లా ఈ కాళ్ళు కడిగించడంతో ఏమైందంటే పెద్ద ఎత్తున విమర్శ వచ్చింది. దాన్ని కేవలం ఒకసారి చెప్తే అయిపోయింది. నిజమే ఈవెంట్ జరిగింది, అందులో పొరపాటు వాళ్ళు లోకల్ వాళ్ళు చేయొచ్చు అని అంటే అయిపోయింది. కాదు కాదు తగుదనమ్మా అని చెప్పి గతంలో మీరు కాళ్ళు పట్టుకున్న కలెక్టర్ లేరా, మీ కాళ్ళు పట్టుకున్న కలెక్టర్ లేరా, లేకపోతే వాళ్ళు కేవలం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ ఎంప్లాయీలు డ్వాక్రా ఉమెన్ వాళ్ళతో కడిగిస్తే నష్టమేముంది, ఈ వాదన ముందు తీసుకొని డిఫెన్స్ బదులు అఫెన్స్ పోతున్నారు. దాంతో ఏమైంది, అదే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ డ్వాక్రా ఉమెన్ కానీ ఎక్కువ మంది మరి దళిత దళితులు ఉండొచ్చు, లేకుంటే పేదలు ఉండొచ్చు, లేకపోతే మనకు ఎస్టీ ఎస్టీలు ఎవరైనా ఉండొచ్చు. కనుక ఆ సమస్య ఏంటంటే ఇంకా నేరం అవుతుంది. ఒక రకంగా ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కిందకి వస్తుంది ఇప్పుడు చేయించిన పని ఎవరైనా చేయిస్తే. అంటే విదేశీ వనితలను గౌరవించే క్రమంలో ఇది చాలా పెద్ద పొరపాటు పొరపాటు. విదేశీ వనితలను గౌరవిద్దాం, దాని ఏం లేదు, ఎవరు దాన్ని అతిథి దేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. కనుక అతిథి దేవ దేవుడికి ఆతిథ్యం ఇవ్వద్దని ఎవరు చెప్పరు. కానీ ఏదైతే ఇట్లాంటిది కాళ్ళు కడిగించే ప్రక్రియ మొదలైందో అది తప్పు. లోకల్గా ఎవరు చేశారో దాన్ని ఖండిస్తున్నాం అని వాళ్ళే అంటే అయిపోతుంది. కొందరు కాంగ్రెస్ నాయకులు నిజంగా కింది స్థాయి నాయకులు చాలా వైజ్మెన్గా మాట్లాడుతున్నారు. ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శివలాల్ గారు కూడా మంచి కత్తి వెంకటస్వామి గారు కాంగ్రెస్ ప్రతినిధులే, ఇది తప్పే అని అంటున్నారు. చివరికి ఏది కొండా సురేఖ దానికి కౌంటర్ ఇచ్చి కూడా తప్పే, ఇప్పటికైనా కొండా సురేఖ గారు తగ్గాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇది మెల్లమెల్లగా ఏమైందంటే కింది స్థాయి విమర్శలు మొదలుకొని పై దాకా పోతుంది. ఇప్పుడు ఏమైందంటే బాధ్యుడు ముఖ్యమంత్రి అవుతున్నారు ఇప్పుడు ఈ మొత్తం వివాదానికి. అంటే ఒక ఈవెంట్ ప్లాన్ చేసి ఆ ఈవెంట్ జరిగే క్రమంలో ఏమైనా పొరపాటు జరగకుండా చూడాల్సింది ఆయా జిల్లా కలెక్టర్లది, ఆ తర్వాత అంతకన్నా పెద్ద అధికారులది, తర్వాతనే ముఖ్యమంత్రి కావచ్చు, ఇంకా ఆ స్థాయి కావచ్చు.
అది ఇప్పుడు ఏమైందంటే పెద్ద ఎత్తున నిజంగానే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట బ్రహ్మాండమైన వాళ్ళు సుందరి వాళ్ళు పోయినరు. ఆ తర్వాత ఏంటంటే పోచంపల్లి సారీస్ కట్టుకుని పోచంపల్లిలో అద్భుతమైన ప్రదర్శన చేశారు. ఇట్లా చాలా చేసినారు. ఇప్పుడు ఇవాళ రేపు పొద్దున పిల్లల మరికి వెళ్తున్నారు. ఏది మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ ఆనుకొని ఉన్న పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న పిల్లల మరి వెళ్తున్నారు. దీనికి ఎవరు అభ్యంతరం పెట్టరు. కనుక ఈ ఇంత చేసి అంటే ఇంత చేసి కూడా చిన్న అపశృతి దొరల వల్ల మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. ఈ పోటీలు రద్దు చేస్తే ఏముండే అవసరం, నడపాల్సిన అవసరం ఏముంది అనే విమర్శ కూడా వస్తుంది. అది కూడా కరెక్ట్ కాదంటున్నాను నేను. ఆనాడు ఈ కార్ రేస్ ఎంత కరెక్టో, అవినీతి ఉండొచ్చు, ఈ కార్ రేస్ ఎంత జరపడం ఎంత అవసరమో మన హైదరాబాద్ షాన్ కానీ హైదరాబాద్ గురించి ప్రజ ప్రపంచ ప్రజలు తెలవడానికి, ముఖ్య ముఖ్యంగా ఎలక్ట్రా ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి ప్రచారం చేయడానికి అది ఎంత ముఖ్యమో, వాళ్ళ అందాల పోటీలు రావడం వల్ల అశ్లీలం లేదు, వాళ్ళ తెలివికి వాళ్ళ వాళ్ళ వారికి వాళ్ళ నైపుణ్యానికి విలువ ఇచ్చే పోటీలు కనుక ఖచ్చితంగా ఈ పోటీలను వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. యుద్ధం జరుగుతున్నప్పుడు ఎందుకు చేస్తున్నారని మాట్లాడుతున్నారు, కానీ యుద్ధం జరిగితే ఆపమని కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇస్తుంది కదా. యుద్ధం అక్కడక్కడ ఉత్తర భారతదేశం జరుగుతుంది, అది అది కూడా ఆగిపోయింది, కాల్పులు జరిగిపోయినాయి, ఆగిపోయింది. అంతకన్నా ముందు మరి అక్కడ జరుగుతున్న క్రమంలో ఐపీఎల్ మ్యాచ్ మ్యాచ్లు ఆపారు కానీ అంటున్నారు. ఐపీఎల్ మ్యాచ్లు కూడా ఉత్తర భారతదేశంలో ఏడెనిమిది నగరాలు జరగాల్సి ఉండే కనుక ఉద్రిక్తత మనం జరపొద్దన్నారు, మళ్ళీ జరుపుతున్నారు. ఇప్పుడు మొత్తం అంతా కూడా మార్చారు వేదికలు కూడా. అందుకనే ఈ అందాల పోటీలు వ్యతిరేకించే వారికి ఒకటే, అశ్లీల సినిమాలు వ్యతిరేకిస్తారా లేదా? ఇవాళ అందాల పోటీలు ఎందుకు వ్యతిరేకిస్తారంటే ఈ కార్ రేస్ని వాళ్ళు వ్యతిరేకించారు కనుక. ఇప్పుడు రెండు రెండు అయినాయి, ఇద్దరు కూడా సంయమనంతో మాట్లాడి మొత్తం మీద దీనికి ఒక ముగింపు పలకాలి. ఈ దీన్ని ఎట్లా ముగింపు పలకాలంటే ప్రభుత్వమే అది సంఘటన జరగాల్సి లేకుండే జరిగింది, క్షమాపణ కోరితే అయిపోతుంది, నష్టం ఉంది. అంటే ఎప్పుడైనా రాజీయే రాజమార్గం అంటాం కదా, అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేసుకొని మనం మనం కొట్లాడుకొని ఏదైతే మాటలు తూటాలు విడుచుకొని వచ్చిన అందాల భామల ముందు మనకు పరువు పోగొట్టుకున్న దానికన్నా ఒక సారీతో పోతుంది, సారీతో సరిపోదా అని నేను రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.